విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
ధార్మిక సంస్కృతి మరియు సంప్రదాయాలతో మిళితమైన బ్రాహ్మణ ఉన్నత విద్యను అందించడమే లక్ష్యంగా శ్రీ kanchi kamakoti peetham పీఠాధిపతి జగద్గురు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి గారు ఉన్నత విద్యావకాశాలపై అతి ముఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం సాయంత్రం సికింద్రాబాద్ లోని పద్మారావు నగర్ స్కందగిరిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఆవరణలో జరిగే ఈ ముఖ్య సమావేశంలో బ్రాహ్మణులు ఉన్నత విద్య ఉచిత అవకాశాలపై స్వామీజీ వివరించనున్నారు. భవిష్యత్తులో బ్రాహ్మణులను విద్యారంగంలో శక్తివంతం చేయడం కోసం రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించబడినప్పటి నుంచి kanchi kamakoti peetham ఆధ్వర్యంలో సంస్కృతి మరియు వైదిక సంప్రదాయంతో పాటు బ్రాహ్మణ ఉన్నత విద్య కోసం కృషి చేస్తుంది. ఇందులో సంప్రదాయ వేద పద్ధతులు, భారతీయ సంస్కృతి మరియు విలువలలో విద్యార్థులను ప్రోత్సహిస్తున్నారు. అదే సమయంలో పోటీ ఇంజనీరింగ్ మరియు ఇతర under graduate and post graduate కోర్సులకు అత్యున్నతమైన ప్రమాణాలతో సబ్సిడీ రుసుములతో విద్యను అందిస్తున్నారు. పేద బ్రాహ్మణ విద్యార్థులకు ఉచితంగా ఈ సేవలు అందిస్తున్నారు. జరిగే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ అంటే ఉన్నత విద్యా ఎంపికలకై మార్గదర్శకత్వం కోరుతున్న బ్రాహ్మణ విద్యార్థులు scholarship అవకాశాల గురించి తెలుసుకోవడానికి విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు అధికారులు, నిపుణులు మరియు బ్రాహ్మణ సంఘం సభ్యులు పాల్గొనాలి. బ్రాహ్మణులకు ప్రధానంగా విద్య అనేది మాత్రమే భవిష్యత్తును ఉజ్వలమైందిగా నిలబెడుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాలు సద్వినియోగం చేసుకునేలా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జగద్గురువుల సందేశంతో పాటు ఆశీస్సులు కూడా పొందాలని సమావేశ నిర్వాహకులు కోరుతున్నారు.